నా పేరు మేరీ సార్. నేను ఇక్కడ శానిటైజేషన్ వర్కర్గా పనిచేస్తాను. అయితే నాకు 45 సంవత్సరాలు.
పని.
ఎన్ని సంవత్సరాల నుంచి నేను ఒక 3 ఏళ్ళ నుంచే, గత 3 ఏళ్ళ నుంచే చేస్తున్నాను సార్. అయితే వచ్చిన కాడి నుంచి కూడా ఇలా ఆడవాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు సార్. లంజి మొండలారా, దొంగ మొండలారా, ఏంటి దొంగ మొండలారా అని చెప్పి ఆ చేతులుగా అసలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు సార్. వాటికి ఇష్టపడ్డ వాళ్ళు మెలకుండా ఉంటున్నారు ఆయనతో. మాకైతే మాత్రం అలా మాట్లాడతాం మాకు ఇష్టం లేదు సార్. మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే అప్పుడు కూడా ఇక్కడ ఎవరో ఒకళ్ళు ఫోన్ మాట్లాడుతున్నారని చెప్పి ప్రతి ఒక్క ఫోన్ తీసుకొని ఆఫీస్లో పెట్టి రూమ్లో పెట్టేస్తున్నాడు. అలాగే ప్రతి ఒక్కళ్ళం పెడుతున్నాం సార్ రూమ్లో ఫోన్లు అందరూ పెడుతుంటే మరి ఎవరు తీసుకున్నారో ఏమో, వాళ్ళ లంగాలు జాకెట్లు చీరలు ఒప్పదీసి చూడండి అన్నాడు. ఒప్పదీసి చూడమని అందరి అలా ఒప్పదీసి చూస్తుంది. ఒక సూపర్వైజర్ మేడం ఉంది, అందరి ఆమె పేరు వాణి మేడం సార్. ఒప్పదీసి చూస్తుంది అందరి. అలా చూస్తే వచ్చి లంగా ఒప్పదీయండి, చీరలు ఒప్పదీయండి. ఈ చీరలో లంగాలు జాకెట్లు ఒప్పదీసేది ఏంటమ్మా, నువ్వు ఆడదానివి కాదా అని నేను అడిగాను సార్. వాడదాని కదా, చాట ఆడవాళ్ళని బట్టలు ఒప్పదీసి చూస్తున్నావు ఏంటి నువ్వు అని చెప్పి అడిగాను. అడిగితే ఆ మాటకి పోట్లాడు పెట్టుకుని మళ్ళీ నిన్న మీటింగ్ పెట్టి నిన్న నిన్న కూడా తిట్టాడు సార్. నిన్న మొన్న తిట్టాడు. అది సార్, మాకు ఇష్టమైనట్టు చేస్తాం, లేకపోతే మానేసేయండి అని చెప్పి మాట్లాడుతున్నాడు. అది పీకి పడేస్తాను అది ఇది అంటున్నాడు.
ఎవరేం చెప్పినా పీకి పడేస్తారు. మీరెవరు చెప్పకుండా.